Hi friends, welcome back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. ఈరోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలా మంది అప్పుడప్పుడు అడుగుతూనే ఉంటారు కదా, మీరు సూరత్లో ఉంటారు, డ్రెస్సెస్ బాగుంటాయి, శారీస్ బాగుంటాయి, మీరు అమ్మొచ్చు కదా అని చాలా మంది చాలా సార్లు అడిగారు. అయితే ఇప్పుడైతే కొత్తగా డ్రెస్సెస్ సేల్ చేయడం స్టార్ట్ చేశాను. ఇవన్నీ 3 పీస్ సెట్స్ అండి. నేను శాంపిల్కి కొన్ని చూపిస్తాను. ఈరోజు 2-3 డేస్కి ఒకసారి కొన్ని డ్రెస్సెస్ చూపిస్తూ ఉంటాను. డ్రెస్సెసే కాదండి, శారీస్ కూడా సేల్ చేస్తాము మన ఛానల్లో ఇప్పటి నుండి. నేను స్క్రీన్ మీద ఒక నెంబర్ ఇచ్చాను కదా, మీకు ఏ డ్రెస్ కావాలనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. 500, 700 ఈ రేంజ్లో ఉన్నవి ఈరోజు వీడియోలో చూపిస్తాను. అయితే ఇక్కడ నుండి డెలివరీ చేయడానికి, షిప్పింగ్ చేయడానికి కొంచెం టైం అయితే పడుతుంది. సూరత్ నుండి ఆంధ్ర, తెలంగాణ వచ్చేసరికి టైం పట్టుద్ది. 1 వీక్ నుంచి 10 డేస్ లోపల మీకు డ్రెస్ అయితే వస్తుందండి. సిఓడి లేదు, గూగుల్ పే, ఫోన్పే ఆప్షన్ ఉంది. ఎందుకంటే ఇప్పుడే కొత్త కొత్తగా స్టార్ట్ చేసాం కదా, సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ముందు ముందు క్లిక్ అయ్యి మంచిగా నడిస్తే సిఓడి ఆప్షన్ కూడా తీసుకొస్తాము. అట్లాగే 1 వీక్ నుంచి 10 డేస్ అయితే ఖచ్చితంగా పడుతుంది. రిటర్న్ ఆప్షన్ లేదండి. డ్రెస్సెస్ అయితే మంచి క్వాలిటీయే పంపిస్తాము. మీరు ఒకసారి నమ్మి ఆర్డర్ చేసుకోండి. మీ వరకు వచ్చిన తర్వాత ఒకసారి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. నచ్చకపోతే మీరే ఇంకోసారి ఆర్డర్ అయితే చెయ్యరు కదా. మంచి క్వాలిటీ డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ రీజనబుల్ ప్రైస్కి ఇవ్వడానికి ట్రై చేస్తాము. మార్జిన్ మేము కూడా చాలా తక్కువలో చూసుకుంటాము. షిప్పింగ్ ఛార్జెస్ కూడా పడతాయి కదా ఇక్కడ నుండి పంపించడానికి. అవన్నీ చూసుకొని తక్కువ మార్జిన్లోనే మీ వరకు డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ పంపించడానికి అయితే ట్రై చేస్తాము. మమ్మల్ని ఒకసారి నమ్మి మా పేజ్లో డ్రెస్సెస్ అయితే బుక్ చేసుకోండి. మంచి మంచి కలర్స్లో మంచి మంచి క్వాలిటీ డ్రెస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ప్రజెంట్. ఇప్పుడు నెక్స్ట్ వీడియో శారీస్ కూడా చేస్తాము నెక్స్ట్ వీడియోలో, అవి కూడా చూడండి. ట్రెండింగ్ కలెక్షన్ ఏమైతే ఉన్నాయో అవే చేస్తాము. ప్రజెంట్ అయితే ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ మన కలెక్షన్ కోసం ఏ పేజీ అయితే క్రియేట్ చేయలేదండి. ప్రజెంట్ యూట్యూబ్ ఛానల్లోనే చూపిస్తాను. యూట్యూబ్ ఛానల్లో స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఈ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టినా లేకపోతే స్క్రీన్ షాట్ చేసి ఫోటో పెట్టినా వెంటనే రెస్పాండ్ అవుతాము. మీకు తొందరగానే షిప్పింగ్ చేయడానికి ట్రై చేస్తాము. మన రెస్పాన్స్ ఎట్లా ఉంటుంది ఛానల్లో అనేది చూసి ఇన్స్టాగ్రామ్లో పేజ్ క్రియేట్ చేసి రెగ్యులర్గా ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ కూడా పెడతామండి. కొత్తగా స్టార్ట్ చేసాం కదా, మీరు ఒకసారి మమ్మల్ని నమ్మి ఎలా ఉంటుందో ఒకసారి చెక్ చేసి చూడండి. ఆ తర్వాత మీకే అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కలెక్షన్ చూపిస్తా, చూసేయండి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ చూపిస్తున్న డ్రెస్ అయితే ఇది బాందినీలో వచ్చింది డ్రెస్. జరీ థ్రెడ్ తోని గల్ల దగ్గర కొంచెం ఇట్లా డిజైన్ వచ్చింది, చేతులకు కూడా కొంచెం డిజైన్ వచ్చింది. సింపుల్ గా బాగుంది లుక్.
ఈ డ్రెస్ కలర్ కూడా చాలా బాగుంది, చూడండి ఒకసారి. దీని మీదకి పాయింట్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇది 3 పీస్ సెట్ అండి. వేసుకుంటే ఇది లుక్ అయితే చాలా బాగా వస్తుంది. చున్నీ ఇట్లా వచ్చింది. కాంబినేషన్ అయితే బాగుంది. ఇప్పుడు ఇంకొక డ్రెస్ చూపిస్తా. స్టార్టా? ఇప్పుడు సెకండ్ డ్రెస్ చూపిస్తున్నాను. ఇది వైట్ బ్లూ కాంబినేషన్లో వచ్చింది. ఒకసారి ఫుల్గా చూడండి, వీగల్లా వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ వచ్చాయి. ఈ టాప్ కూడా చాలా బాగుంది. ఇది కూడా 3 పీస్ సెట్టే. వీగల్లా వచ్చింది. నడుం దగ్గర థ్రెడ్ వచ్చింది. కొంచెం లూజ్ టైట్ ఉన్న ఈ థ్రెడ్తో కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇందులో కూడా పాయింట్ ఒకసారి చూసేయండి, ఇలా వచ్చింది. ఇప్పుడు లూజ్ పాయింట్స్ నడుస్తున్నాయి కదా, ఇట్లా వచ్చింది. చున్నీ అయితే ఇది. చున్నీ లెంత్ కూడా బాగా పెద్దగా వచ్చిందండి. వెడల్పు పెద్దగానే వచ్చింది, పొడవు కూడా పెద్దగా వచ్చింది. 2 మీటర్స్ కంటే ఎక్కువనే ఉంది. చున్నీ వేసుకుంటే లుక్ ఎలా ఉంటుందో చూడండి ఒకసారి, బాగుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, మంచిగా ఉంది. చూపిస్తున్నా. ఇది పింక్ కలర్లో చాలా బాగుంది. ఇందులో కొంచెం వైలెట్ కలర్ మిక్సింగ్ కూడా ఉంది, అట్లాగే గ్రీన్ కూడా ఉంది. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. ఈ డ్రెస్సెస్ ఇప్పటి వరకు చూపించినవన్నీ 500 లోపే ఉన్నాయి, 500. ఇవన్నీ 3 పీస్ సెట్సే అండి. ఈ టాప్ కూడా వీగల్లా వచ్చింది. గల్లా దగ్గర కొంచెం లైట్గా ప్లాస్టిక్ మిర్రర్ వర్క్ వచ్చింది. ప్లాస్టిక్ కాదండి, కాచే ఇది. ఎల్బో హ్యాండ్స్ వచ్చాయి దీనికి కూడా. ఇప్పుడు ఎక్కువ ఎల్బో హ్యాండ్స్ నడుస్తున్నాయి కదా. పాయింట్ సేమ్ కలరే వచ్చింది, పింక్ ప్లెయిన్ వచ్చేసింది. అలాగే చున్నీ చాలా సాఫ్ట్గా ఉంది. సీఫోన్ క్లాత్ అనుకుంటా ఇదైతే, చాలా బాగుంది చున్నీ. ఈ డ్రెస్ వచ్చేసి ఫోర్త్ది, ప్యారెట్ గ్రీన్ అట్లాగే రెడ్ కాంబినేషన్ వచ్చింది. ఇక్కడ చూపిస్తున్న ప్రతి ఒక్క డ్రెస్ అయితే క్లాత్ క్వాలిటీ చాలా సాఫ్ట్గా ఉంది. ట్రావెల్ చేసినప్పుడు కానీ ఫెస్టివల్స్ అప్పుడు కానీ మనం డే మొత్తం వేసుకున్నా కంఫర్ట్గా ఉంటుంది. ఇక్కడ గల్ల దగ్గర చూడండి, వీనెక్కే వచ్చింది, దీనికి కూడా మిర్రర్ వర్క్ వచ్చింది. Same elbow hands. ఇది కూడా 3 పీస్ సెట్టే. పాయింట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ వచ్చింది. చున్నీ వచ్చేసి రెడ్ ప్యారెట్ గ్రీన్ మిక్సింగ్ వచ్చిందండి. సీఫోన్ క్లాత్ చాలా సాఫ్ట్ గా ఉంది. ఇందులో రెడ్ వచ్చింది కాబట్టి రెడ్ ప్యారెట్ గ్రీన్ రెండు మిక్స్ అయ్యి వచ్చింది చున్నీ. చున్నీ చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో, చాలా సాఫ్ట్ గా ఉంది.
2 మీటర్స్ కంటే ఎక్కువే ఉంది. వెడల్పు కూడా బాగా వచ్చింది. సీఫోన్ క్లాత్ ఇది. లో బాగా నడుస్తున్న డ్రెస్సెస్ అండి ఇవి. ఆలియా కట్ డ్రెస్ కలర్ కూడా చూడండి, డిఫరెంట్ గా చాలా బాగుంది. ఇంగ్లీష్ కలర్ ఇది. వేసుకుంటే లుక్ అయితే చాలా బాగా వస్తది. ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 700, ఫ్రీ షిప్పింగ్ అండి అన్నిటికీ. ఈ డ్రెస్ చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ అయితే దగ్గర నుండి. ఆలియా కట్ డ్రెస్ వచ్చింది. ఎంబ్రాయిడరీ విత్ మిర్రర్ వర్క్ అండి. కాచ్ మిర్రర్ ఇది, ప్లాస్టిక్ కాదు. సేమ్ ఎల్బో హ్యాండ్స్ వచ్చాయి దీనికి కూడా. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ గా ఉంది, నాకు బాగా నచ్చింది. క్లాత్ క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్ గా కంఫర్ట్ గా ఉంది. ఎక్కువసేపు వేసుకున్నా ఇబ్బంది లేకుండా ఉంటది. పాయింట్ వచ్చేసి ఇట్లా వచ్చింది. అలాగే చున్నీ, ఇందులో చున్నీ హైలైట్ అని చెప్పాలి. చున్నీలో సన్నగా చెమ్కీ వర్క్, జెరీ వర్క్ రెండు మిక్స్ అయ్యి వచ్చినాయండి. డిఫరెంట్ గా ఉంది చున్నీ. డ్రెస్ మొత్తానికి చున్నీ హైలైట్ లుక్ తీసుకొస్తుంది. డిఫరెంట్ గా ఇచ్చారు ఇందులో. ఈ డ్రెస్సెస్ లో ఏవి నచ్చినా కానీ స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్లకు కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ షిప్పింగ్ మీకు ఒక 1 వీక్ నుండి 10 డేస్ లోపల వస్తాయి. ఎందుకంటే మేము సూరత్లో ఉంటాము. సూరత్ నుండి షిప్పింగ్ చేసినప్పుడు ఆంధ్ర తెలంగాణ రీచ్ అవ్వడానికి టైం పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకొక డ్రెస్ చూపిస్తాను. ఇందులోనే ఇంకో కలరు, ఆలియా కట్ సేమ్, కాకపోతే కలర్ ఇంకోటి చూపిస్తున్నా, చూసేయండి. ఇంకోటి అయితే ఇది, ఈ కలర్ ఏమంటారు, సేమ్ ఆలియా కట్ లో ఇది ఇంకొక డ్రెస్ అండి. ఇది డార్క్ ఆనియన్ కలర్ లో ఉంది. సేమ్ డిజైన్, కాకపోతే కలర్ వేరు. ఈ కలర్ అయితే డిఫరెంట్ గా ఉంది. ఇట్లాంటి కలర్స్ దొరకడం కొంచెం కష్టమే. వీటిని ఇంగ్లీష్ కలర్స్ అని కూడా అంటారు. చూడండి, లైట్ గా మిర్రర్ వర్క్ వచ్చింది. మిర్రర్ వర్క్ లో ప్యారెట్ గ్రీన్ వచ్చింది థ్రెడ్. ఇప్పుడు ఆలియా కట్ లో ఇంకో డ్రెస్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ కలర్ చూడండి ఒకసారి. ఈ కలర్ అసలు ఏమని చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు, ఎందుకంటే అన్ని కలర్స్ మిక్సింగ్ ఉన్నాయి. గోల్డ్ ఉంది, రెడ్ ఉంది, అట్లాగే ఇది ఈ కలర్ ఏమంటారో నాకు అర్థమైతలేదు. ఇందులో కొంచెం ఫాయిల్ ప్రింట్ వచ్చిందండి. గల్లా వీలానే ఉంది కానీ పూర్తిగా వి షేప్ లో లేదు. ఒకసారి చూడండి. ఆలియా కట్ డ్రెస్సులు ఇప్పుడు చూపించినవి ఇవి మూడు 700 అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి ఈ డ్రెస్ ని. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్లో మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే అడిగితే చెప్తాము. సేమ్ ఎల్బో హ్యాండ్సే వచ్చాయి.
ఈ డ్రెస్ కలర్ అయితే నాకు కరెక్ట్గా ఏం కలర్ అనాలో తెలియట్లేదు, అందుకని కలర్ కరెక్ట్గా చెప్పట్లేను. మీకు వీడియోలో చూస్తే తెలుస్తుంది కదా, ఒక ఐడియా వస్తుంది. పాయింట్ ఇట్లా ప్లెయిన్ వచ్చింది. చున్నీ అయితే సూపర్గా వచ్చిందండి. ఏ డ్రెస్ మీదకైనా చున్నీనే హైలైట్ కదా. చూడండి చున్నీ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది కదా. ఈరోజు ఈ వీడియోలో ఈ డ్రెస్సెస్ మాత్రమే చూపిస్తున్నాను. నచ్చినవి స్క్రీన్ షాట్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వేరే డ్రెస్సెస్ చూపిస్తాను. అలాగే శారీస్ కూడా మన పేజ్లో అమ్ముతాము, అవి కూడా తీసుకొచ్చిన తర్వాత చూపిస్తాను. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము, మీరు మాకు సపోర్ట్ ఇవ్వండి. మంచి క్వాలిటీ డ్రెస్సులు రీజనబుల్ ప్రైస్లకే మీకు మేము సర్వీస్ చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్?